టీడీపీ అధికారంలోకి వచ్చిన గంట నుంచే వైసీపీ నాయకులు, కార్యకర్తలపై దాడులు ప్రారంభించారని డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు అన్నారు. తన కార్యాలయంపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన మంగళవారం ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ వాళ్లపై జరుగుతున్న దాడులను అరికట్టాల్సిన బాధ్యత టీడీపీ ప్రజా ప్రతినిధులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏసురత్నం, నూరి ఫాతిమా పాల్గొన్నారు.
వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖు రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తరువాత జూన్ నాలుగో తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం విజయోత్సవం ప్రారంభమైన తర్వాత ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి తీర్పుని మేమందరం కూడా స్వాగతిస్తూ, ప్రజలు మా అందరిపైన మరింత ఎక్కువ బాధ్యత పెట్టారు. ప్రజలు గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడో లోపాలు కనపడినాయి. ఆ లోపాలన్నింటినీ సవరించుకోవటానికి మరింత మెరుగ్గా ప్రజలకు సేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చారన్న ఉద్దేశంతో మేము ప్రజా తీర్పును గౌరవిస్తూ స్వాగతించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గంట నుంచే గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క నూట యాభై ఒక్క స్థానాలతోటి అత్యధిక భారీ మెజార్టీతోటి మేము గెలిచినప్పటికీ ఎక్కడా కూడా గుంటూరు నగరంలో కానివ్వండి, గుంటూరు పార్లమెంట్లో కానివ్వండి, గుండు సూది పడినంత శబ్దం కూడా కానటువంటి పరిస్థితులు, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేనటువంటి పరిస్థితులు రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ప్రజలకు మరింత మెరుగైనటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఆ రోజు. కానీ ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే పూర్తిగా దానికి భిన్నంగా జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయంటే గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, గతంలో ప్రజారాజ్యం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అందరం కూడా గుంటూరు నగరంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళని కూడా ఎక్కడైనా కలుసుకున్నా కూడా నాయకుల మధ్యలో ఒక మంచి స్నేహపూర్వకమైనటువంటి ఒక వాతావరణం గతంలో మేము చూసాం. కానీ మొన్న రిజల్ట్ దగ్గర నుంచి మరి ముఖ్యంగా గుంటూరు నగరంలో ఒక మంచి వాతావరణం, ఈ వాతావరణాన్ని ఎవరు వెనకమాల ఉండి ఏ విధంగా దీన్ని పొల్యూట్ చేసే క్రమంలో చేస్తున్నారో అర్థం కాని పరిస్థితులు ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఈ అంశాలన్నిటినీ కూడా. మొన్న పాత గుంటూరులో ఇర్రి ధనలక్ష్మి గారు, ఆవిడ కార్పొరేటర్, ప్రస్తుతం ప్రజాప్రతినిధి, ఆవిడ ఆవిడ ఇంటిపైన దాడి చేయటం, అలాగే పదిహేడో వార్డులో కొన్ని ఇన్సిడెంట్లు జరగటం, అలాగే రెడ్డిపాలెంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తగలబెట్టడం, మొన్న చూస్తే సుగాలి కాలనీలో వాళ్ళ మీద దాడులు చేయటం, ఇట్లాంటివి చూస్తూ ఉంటే పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్లు చేసుకోపోవటం, పోలీసు వాళ్ళు జనరల్గా జీరో ఎఫ్ఐఆర్లు కూడా కట్టినటువంటి పరిస్థితులు గతంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితి. బాధితుడు ఎవరైతే పోలీస్ స్టేషన్కి వస్తాడో సత్వరమే వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థ వ్యవస్థపై ఉందని చెప్పి ఆ రోజు మా నాయకుడు చెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ ఇన్సిడెంట్లు జరిగినా ఎవరైతే విధ్వంసం సృష్టించారో వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇంటి అడ్రస్లు ఆధారాలతో ఇచ్చినా కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టినటువంటి పరిస్థితిలో ఉంటే ఇవాళ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకని మేము విషయాలు చెప్తా ఉన్నామంటే, ఎక్కడైతే పోలీసు వ్యవస్థ పటిష్టంగా పనిచేస్తుందో, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుందో ప్రజలు ప్రశాంతమైన జీవన విధానాన్ని గడుపుతారంటానికి గుంటూరు నగరం చాలా ఉదాహరణలతో కూడుకున్నటువంటి అంశం. ఈ క్రమంలో పోలీసు వ్యవస్థ ఎఫ్ఐఆర్లు కట్టకపోవటంతో మాజీ రౌడీ షీటర్లు, గతంలో రౌడీ ఎలిమెంట్స్తో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ ఎలా తయారయ్యారంటే, ఓహో తెలుగుదేశం పార్టీ సభ్యులం కాబట్టి మనం, తెలుగుదేశం పార్టీ నాయకులు అండదండలు మనకుంటే ఇక మనం ఏమి చేసినా కూడా చలామణి అవుతున్న ఉద్దేశంతో వాళ్ళకేదో ఒక సర్టిఫికెట్లు ఇచ్చినట్టుగా భౌతిక దాడులకు దిగటం, ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఆఫీసులపైన దాడులు చేయటం, వ్యక్తిగత దూషణలకు దిగటం, ఇటువంటి పరిస్థితుల పరంపర కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో మేము గత నెల రోజుల నుంచి అంశాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ చూస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొని నేను నా యొక్క వ్యక్తిగత ఆఫీసుకి ఒకటిన్నర సమయం నిన్న మధ్యాహ్నం వెళితే నా ఆఫీసు గేటు తాళాలు పగలగొట్టి గేటుని ఓపెన్ చేసేసుకొని లోపలికి వెళ్ళిపోయి ఓ పెద్ద పెద్ద బండరాళ్లతోటి లోపల అద్దాలు పగలగొట్టి, డోర్లు పగలగొట్టి, డోర్లు రాకపోతే డోర్లు రాళ్లతో కొట్టి అక్కడి నుంచే నుంచొని ఎవరైతే వ్యక్తులు వచ్చి ఈ దాడి చేశారో ఆ వ్యక్తుల్లో ఒక వ్యక్తి రౌడీ షీటరు. ఆ వ్యక్తి అక్కడ నుంచొని అతను ఎవరో పని కట్టుకొని పురమాయించినట్టుగా, నువ్వు పోయి పలానా డిప్యూటీ మేయర్ ఆఫీసు పగలగొట్టు, డిప్యూటీ మేయర్ ఆఫీసు మీద దాడి చెయ్యి అని పంపించినట్టుగా అతను బయట నా ఆఫీసు ముందు నుంచొని ఫోన్లో మాట్లాడినటువంటి చిత్రాలను కూడా మేము సీసీ ఫుటేజీలో తీసి నిన్న అరండల్పేట సీఐ గారికి ఇవ్వటం జరిగింది, ఇవాళ ఎస్పీ గారికి కూడా ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు కూడా మేము ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల కంటే కూడా బలంగా ఉన్నటువంటి నగరం ఇదంతా కూడా. మేము ఎప్పుడు కూడా గుండు సూదంత ఇన్సిడెంట్ చేయటానికి, ఎంకరేజ్ చేయడానికి ఇష్టపడము. అటువంటి పరిస్థితులు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించినటువంటి పరిస్థితి మా నాయకత్వంలో. ఈ పరిస్థితులన్నింటిని కూడా మేము ఎందుకు ఇవాళ పోలీసు వారి దృష్టికి తెస్తున్నామంటే, ఇకనైనా వీటిని సంపూర్ణంగా పుల్ స్టాప్ పెట్టండి.
ఈ గనక పులి స్టాప్ పడకపోతే దీని వెనకమాల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ కూడా మీరు నిష్పక్షపాతంగా విచారణ చేయండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఇదంతా చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఇవాళ గుంటూరు నగరానికి వచ్చినటువంటి మన ప్రస్తుత ఎంపీ గారు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, టీడీపీ నాయకుల భాష ఎలా ఉందంటే, మా నాయకుడు ఎక్కడో మీడియాలో మాట్లాడాడు, చేయి తీస్తే చేయి తీయండి, మీరు కూడా కాలు తీస్తే కాలు తీయండి అనేటువంటి భాష మా నాయకుడే మాట్లాడాడంటే మాకు ఆయన సర్టిఫికెట్ ఇచ్చాడనే విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కనపడతా ఉంది. ఇవాళ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు పార్లమెంట్లో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉంటాడని మేము ఆశపడతా ఉన్నాం. ఇవాళ ఈ పరిస్థితులన్నింటినీ కూడా ఆయన పూర్తిగా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. ఎందుకంటే ఇవాళ పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ దగ్గర నుంచి చట్టాలు చేసేటువంటి సభలో భారతదేశానికి సంబంధించిన ఒక ప్రజాప్రతినిధిగా గుంటూరు నగరం నుంచి ఉండటం మనందరూ అదృష్టంగా భావిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇవాళ ఇటువంటి ఇన్సిడెంట్లు అన్నింటిని కూడా ఆయనే పూర్తిగా కంట్రోల్ చేసినటువంటి బాధ్యత పెమ్మసాని చంద్రశేఖర్ గారిపై ఉందని నేను భావిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఆయనకు వచ్చే ఫీడ్బ్యాక్లు ఏమున్నాయో తెలుసుకోమనండి. ఇంకా కావాలంటే బాబోడు వ్యక్తులు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టమనండి. గతంలో ఎక్కడైనా ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగిన చరిత్ర ఉంటే మాతో మాట్లాడచ్చు. అంతే తప్పనిచ్చి ఒక గూండాలకి, రౌడీ షీటర్లకి ఒక సర్టిఫికెట్ ఇచ్చిన విధంగా కనుక పర్మిషన్లు ఇస్తే భవిష్యత్తులో దీనికి సంబంధించినటువంటి ప్రతి అంశానికి కూడా మీరే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మేము. ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా జరిగినటువంటి ఇన్సిడెంట్లు అన్నిటినీ ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎక్కడైనా సరే లోపాలుంటే మీరు మాకు తెలియజేయచ్చు. గతంలో ఎక్కడైనా మా దగ్గర పొరపాట్లుంటే మీరు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు. అంతే తప్పనిచ్చి ఆఫీసుల పైన దాడులు, మొన్న రజనీ గారు వాళ్ళ ఆఫీస్ మీద అట్లానే చూసుకుంటూ పోతే చాలా కనపడతా ఉన్నాయి. ఇటువంటి విష సంస్కృతి గుంటూరు నగరానికి లేదు గతంలో. కాబట్టి ఈ పరిస్థితులన్నింటినీ కూడా బేరీజ్ వేసుకొని ఇవాళ పోలీసు వారిని, ఎస్పీ గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఇక నుంచి ఎక్కడా కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగదని చెప్పి హామీ ఇచ్చారు. ఇది ఎంతవరకు అమలవుతుందో కూడా మేము చూసేటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఇటువంటి గనక ఆగకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు మొత్తం కూడా రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. ఈ పరిస్థితులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే తీసుకొస్తా ఉన్నారు. మేమందరం కూడా రోడ్డు మీదకి వస్తాము. తెలుగుదేశం ఎన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజా తీర్పును ఎవ్వరూ కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి లేదు. గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు జరగలేదు. అరే రే వీళ్ళకి అధికారం చేతిలో పెడితే వీళ్ళు ఈ విధంగా భౌతిక దాడులు చేస్తున్నారు, ఆఫీసులు పగలగొడుతున్నారు, మనుషులు తిడుతున్నారు, కొడుతున్నారు, ఏంట్రా అనేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మొన్న ఒక ఆయన ఇన్నర్ రింగ్ రోడ్లో రెడ్డి హాస్టల్ అని చెప్పి బోర్డు పెట్టుకుంటే ఎరా నువ్వు రెడ్డి హాస్టల్ బోర్డు పెట్టుకుంటారు అని చెప్పి ఆయన కూర్చోబెట్టి పెద్ద మనిషిని, పెద్ద వ్యక్తిని కూర్చోబెట్టి ఆయన కొట్టడం, అందరు కాళ్ళు పట్టించడం ఇవన్నీ కనపడతా ఉన్నాయి. అలానే మంగళగిరిలో ఎవరో ఒక అతను లుంగి లుంగి కట్టి ఆ చొక్కా ఉప్పు తీసేసి భార్యాభర్తలు ఇద్దరిని కూడా కూర్చోబెట్టి చాలా దౌర్భాగ్యమైనటువంటి హీనంగా వాళ్ళని ట్రీట్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఇవాళ గుంటూరు పార్లమెంటు పరిధిలో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలిసే జరుగుతున్నాయని మేము అనుకుంటా ఉన్నాం. ఇక ఒక నెల రోజులు మీ హనీమూన్ ట్రిప్ అయిపోయింది. ఇంకా మీరు చేయాల్సిన పనులు ప్రజలకు ఇంకెంత మెరుగ్గా సేవ చేయాలో చూడండి. ప్రతిపక్ష పాత్ర మేము ఖచ్చితంగా పోషిస్తాం. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత బలంగా తయారవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులందరం కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దానిపైన ప్రజల ప్రజల కోసం పనిచేసే దాంట్లో మీరు మేము పోటీ పడదాం తప్పనిచ్చి భౌతిక దాడులు చేసుకుంటా పోతా ఉంటే ఎక్కడా కూడా బంతి గోడ కొడితే అది రివర్స్గానే వస్తుంది. ఈ పరిస్థితులు తెలుగుదేశం పార్టీ నాయకులు గమనించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా ఎక్కడ కూడా అధైర్యపడొద్దు, ఎక్కడ కూడా మీ ఆలోచనలో వేరే రకంగా వెళ్ళొద్దు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రెచ్చగొట్టే ధోరణిలో ఉంటారు కాబట్టి ఇక్కడ కావాల్సింది ఓర్పు సహనంతో ప్రజలకు మరింత సేవ చేసే విధంగా మేము ముందుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలని మరొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపైన, పోలీసు వారిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.